ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ముఖ్యంగా అమరావతి రాజధాని ప్రజలకి కృష్ణా జిల్లా రైతులకి మరో గుడ్ న్యూస్ ఎప్పటి నుంచో దశాబ్ద కాలంగా ఎదురు చూస్తా ఉన్నటువంటి కృష్ణా నది మీద జగ్గయ్యపేట బ్రిడ్జి పనులైతే ఎట్టకాయలకు మొదలు పెట్టేశారు జగ్గయ్యపేట సమీపంలోని ముత్యాల ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లాలో ఇక పల్నాడు జిల్లా గుంటూరు జిల్లా ఉమ్మడి జిల్లాల్లో అక్కడ మాడిపాడు ఈ రెండు ప్రాంతాలను కలుపుతూ నాలుగు వందల దాదాపు ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయల నాబార్డు నిధులతో నాలుగు వందల యాభై మీటర్ హైవే పనులు మొదలయ్యాయి పనులు అయితే వేగంగా జరుగుతా ఉన్నాయి రాబోయే ఇరవై నాలుగు నెలల్లో అంటే రెండు సంవత్సరాల్లో రాకపోకలకు అనుకూలంగా బ్రిడ్జి తయారైపోతుంది అంటున్నారు ఆ బ్రిడ్జి అందుబాటులోకి వచ్చిన తర్వాత ఉమ్మడి గుంటూరు జిల్లా ప్రాంతం ప్రజలు హైదరాబాద్ వెళ్లడానికి కూడా మరో వేరే రూట్ లేదు కాబట్టి సత్యనపల్లి నుంచి క్రోసూరు అచ్చంపేట మాదిపాడు మీదుగా రివర్ దాటి ముత్యాలపాడు మీదుగా జగ్గైపేట చేరుకునే దానికి హైవే అవుతుంది నేషనల్ హైవే వస్తుంది గ్రీన్ ఫీల్డ్ హైవే వస్తుంది హైదరాబాద్ వెళ్ళడం మరింత సులభం ఈలోగా గుంటూరులోని సమీపంలోని పేడిచర్ల నుంచి పిడుగురాల సమీపంలోని కొండమూడికి నాలుగు లైన్ల రహదారి పనులు కూడా ప్రారంభించి రెండు సంవత్సరాల్లో పూర్తి చేయడానికి సిద్ధమవుతా ఉన్నారు ఇప్పటికే భూసేకరణ అయితే పూర్తి అయిందని చెప్తున్నారు టెండర్లకు పిలవబోతా ఉన్నారు రాబోయే నెల రోజుల్లోనే వేగవంతంగా పనులు ప్రారంభం అవుతాయట ఒకవైపు ఆ రోడ్డు మరోవైపు గుంటూరు నుంచి వెనుకొండ మీదుగా కర్నూలు కి ఫోర్ లైన్స్ రహదారిని డిపిఆర్ సిద్ధమైపోయిందంటున్నారు ఈ బిడ్జి గనక పూర్తి అయితే దాదాపు ముప్పై లక్షల మంది ప్రజలకు ప్రయోజనం చేకూరుతుంది ఎన్నో సంవత్సరాలుగా ఈ బ్రిడ్జి కోసం పోరాడుతూ ఉన్నారు ఎట్టకేలకు ముఖ్యమంత్రి గారు ఈ బ్రిడ్జి మీద స్పష్టమైన నిర్ణయం తీసుకున్నారు వేగవంతంగా పూర్తి చేయాలని ఆదేశాలు అయితే జారీ చేశారండి పనులు అయితే పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి ఇరవై నాలుగు నెలల్లోనే బ్రిడ్జి అయితే అందుబాటులోకి రాబోతా ఉంది దాదాపు యాభై అడుగుల వెడల్పు ఉండే త్రీ లైన్స్ బ్రిడ్జి రెండు వైపుల ఫుట్ పాత్ తో హై లెవెల్ బ్రిడ్జి ఉంటుంది నది ఎక్కువ లోతు తక్కువ ఎడలుపుతో ఉంటుంది కాబట్టి నాలుగు వందల యాభై మీటర్ల మాత్రమే రాబోతుంది ఈ బ్రిడ్జి దాదాపుగా పదమూడు నుంచి పద్నాలుగు పిల్లర్స్ వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు ఇరవై రోజుల్లో ఈ బ్రిడ్జి పనులు అప్డేట్ మీద మళ్ళీ మనం వీడియో చేసుకుందాం ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి మీరు నాకు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి